హాయ్ అండి, welcome to our channel. ఈ రోజు నేను మామిడిపల్లి మార్కెట్ కి వచ్చానండి. rajahmundryలో మామిడిపల్లి మార్కెట్ అంటే తెలియని వాళ్ళు ఎవ్వరు ఉండరు. మా ఇంటికి మామిడిపళ్ళతో పాటు కొంతమంది గెస్టులు కూడా వచ్చారు, అది వేరే విషయం. ఈ రోజు అయితే మనం మామిడిపల్లి మార్కెట్ కి వచ్చేసాం. ఇక్కడ చాలా తక్కువ కాస్ట్ కి మామిడికాయలు దొరుకుతాయంట. బయట సైకిళ్ళ మీద అమ్మేవాళ్ళు గాని ఇల్లంటే వచ్చేవాళ్ళు గాని చాలా కాస్ట్లు చెప్పేస్తున్నారని మామిడిపల్లి మార్కెట్ కి వచ్చేసాం. బేరం ఆడేసి ఎక్కువ మామిడికాయలు పట్టుకెళ్ళిపోదామని. ఇక్కడ చూస్తే వామ్మో ఇన్ని మామిడికాయలు ఉన్నాయేంటి అనిపించింది. మార్నింగ్ మార్నింగే వస్తే ఇంకా పెద్ద సంతలా జరుగుతుందంట. ఫ్రెష్ గా మామిడికాయలు దొరుకుతాయంట. మేము చాలా లేట్ గా వచ్చాము, అప్పటికే చాలా స్టాక్ అయిపోయి మిగిలిపోయిన కాయలు ఉంటాయంట. అయినా పర్లేదు మనం మామిడికాయలు తీసుకుని వెళ్దామని చెప్పి ఫిక్స్ అయిపోయాను. ఇక్కడ చూపిస్తున్న గ్రౌండ్ లో అయితే పెద్ద సంతే జరుగుతుందంట మార్నింగ్ మార్నింగ్ అయితే. మామిడి పళ్ళులో చాలా రకాలు ఉంటాయని ఇక్కడికి వచ్చిన తర్వాతే తెలిసింది. నాకైతే కొన్ని పేర్లే తెలుసు, బంగినపల్లి మామిడి పళ్ళు, రసాలు, కలెక్టర్ కాయలు, చెరుకు రసాలు, ఇవి మాత్రమే తెలుసు. ఇక్కడ చూస్తే వందల రకాల మామిడి పళ్ళు ఉన్నాయండి. అలా కిందకి దిగుతుంటే అందరూ మా దగ్గర రండి, మా దగ్గర రండి, మా దగ్గర కొనండి అని ఒకటే రమ్మని పిలుస్తున్నారు. ఎక్కడ కొనాలో తెలియలేదు. మా హస్బెండ్ అయితే మొత్తం వెళ్ళి చూసేస్తాను, అప్పుడు ఎక్కడ బాగుంటే అక్కడ కొందాం అన్నారు. ఏ కాయలు చూసినా పసుపు రంగులో ఉన్నాయి కానీ లోపల మాత్రం ముక్కలేనట్టుగానే ఉన్నాయి. ఇది నేను మామిడిపళ్ళ సీజన్ స్టార్టింగ్ లో తీసాను, ఇప్పుడు ఎండింగ్ లో అప్లోడ్ చేస్తున్నాను. అయితే ఇక్కడ నిగనిగలాడిపడుతూ కనిపిస్తున్నాయి కదా, ఈ మామిడిపళ్ళు తీసుకుందామని ఫిక్స్ అయిపోయాము. పరక అడిగితే ఫస్ట్ 500 చెప్పారు. తర్వాత వద్దులే అని చెప్పి ఎదరికెళ్ళిపోతుంటే 200 కి ఇచ్చేసారు. అబ్బా బానే దొరికినాయి కదా అని ఆనందపడిపోయాను. ఇంటికెళ్ళి చూస్తే గానీ తెలియలేదు దీని చరిత్ర ఏంటో. మేము ఇక్కడ ఈయన దగ్గర రసాలు తీసుకున్నాము. 13 కాయలు 200కి పర్వాలేదు అనిపించి వెంటనే తీసేసుకున్నాము. నాకు పర్సనల్ గా బంగినపల్లి కాయల కన్నా రసాలంటే చాలా ఇష్టం. సర్లే ఇన్ని కాయలు తీసుకున్నాం కదా శుభ్రంగా కుమ్మేద్దాం ఇంటికెళ్ళాక అనుకున్నాను. జరిగింది లాస్ట్ వరకు చూస్తే తెలుస్తుంది మీకే. తర్వాత పిల్లలకి కోసుకుని తినేలాగా బంగినపల్లి మామిడికాయలు అంటే ఇష్టం అని చెప్పి బంగినపల్లి మామిడికాయలు తీసుకుందామని వేరే స్టోర్కి వెళ్ళాము. ఇక్కడైతే చాలా కాస్ట్ చెప్పారు. తర్వాత చూద్దాంలే అని చెప్పి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత నాకు ఇక్కడ స్టోర్ కనిపించింది. ఇక్కడైతే రకరకాల పళ్ళు ఉన్నాయండి. మామిడి పళ్ళులో ఇన్ని రకాలు ఉంటాయని నేను ఎప్పుడూ వినలేదు, చూడలేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి పేర్లు కూడా కనిపిస్తున్నాయి. బంగినపల్లి మామిడి పళ్ళు, చెరుకు రసాలు, చిన్న రసాలు, ఆ రసాలు, ఈ రసాలు అని పేర్లు పెట్టి రకరకాల పళ్ళన్నీ పెట్టారు. అవి ఒక్కొక్కటి కూడా ఒక్కొక్క షేప్ లో ఉన్నాయి. మీకు అసలు ఎన్ని రకాల పేర్లు తెలుసో కూడా కమెంట్ చేయండి. ఈ స్టోర్ కోసం నేను ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ లో చూసాను. సర్లే అని వచ్చాను కానీ పెద్ద ఫ్రెష్ గా ఏమనిపించలేదు. ఇన్ని రకాల మామిడి పళ్ళు ఉన్నాయి కదా, ఈ రకాల్లో మీకే రకం అంటే ఇష్టమో కూడా కమెంట్ చేయండి. ఇక్కడ చూసారు పళ్ళు కూడా చాలా పాడైపోయినాయి, అయినా కూడా రకాల కోసం పెట్టారో ఏంటో తెలీదు. ఇక్కడ షోకేజ్ లో అయితే పెట్టారు. ఈ పళ్ళన్నీ ఏ ఏ రాష్ట్రాల్లో పండుతాయో నాకు తెలియదు కానీ ఇవన్నీ ఒకే దగ్గర చూడడం చాలా చాలా బాగా అనిపించింది. ఇక్కడ చూపిస్తున్న మామిడి పళ్ళు పేరు పండూరి మామిడి అంట. చూడడానికి పచ్చి మామిడి పళ్ళలా ఉన్నాయి కానీ పండిపోయినాయి. ఇవన్నీ టేస్ట్ చేయడం కోసమైనా ఒక్కొక్కటి కొనుక్కుందామని అడిగాను. ఒక్కొక్కటి అయితే ఇవ్వరంట. ఇంకా చాలా రకాలు ఉన్నాయండి బాబు. నేను చిన్నప్పటి నుంచి ఎన్ని రకాల మామిడి పళ్ళు ఉన్నా కూడా బంగినపల్లి రసాలు తప్ప వేరే మామిడి పళ్ళు తిన్నదే లేదు. నేను పెళ్ళయి మా అత్తోరింటికి వెళ్ళిన తర్వాత మా వైపు దొరికి 2-3 రకాలైతే తిన్నాను. ఈస్ట్ గోదావరి లోకల్లో దొరికే కన్నా వెస్ట్ గోదావరిలో లోకల్లో దొరికే పళ్ళు చాలా బాగుంటాయి. ఇక్కడ చూసారా, కొబ్బరి మామిడికాయని కూడా ముగ్గబెట్టి అమ్మేస్తున్నారు. వీళ్ళైతే ఎక్స్పోర్ట్ కూడా చేస్తారంటండి.
నాకు
మన మామిడి పళ్ళు కన్నా ఇన్స్టాగ్రామ్ లో చైనాలోనో కొరియాలోనో పెద్ద పెద్ద మామిడి పళ్ళు ఎల్లో కలర్ లో కనిపిస్తుంటాయి కదా, అవి తినాలనిపిస్తుంటుంది.
లాస్ట్
ఒక 10 ఇయర్స్ నుంచి మామిడి పళ్ళు అంటేనే మెడిసిన్ తో నిండిపోతున్నాయి, టేస్టే లేదు.
మే
పైకి చూడడానికేమో నిగనిగలాడిపోతూ ఉంటాయి, లోపల చూస్తే అయితే ముగ్గుతుంది, లేకపోతే పచ్చిగా ఉంటుంది, లేకపోతే పురుగులు ఉంటాయి.
అయితే
ఇదే బాపతి చిరాకు వచ్చేస్తుంది. ఎప్పుడు కొనుక్కున్నా ఇవి బాగుంటాయి ఇవి బాగుంటాయి అనుకుంటాం, కానీ ఏది బాగోదు. ఇంటికి తీసుకెళ్లిన పళ్ళలో కొన్ని బాగుంటాయి, కొన్ని పడేయాల్సి వస్తుంది.
ఇలా
ఇలా అని చాలా మందితో చెప్తే అలా కాదు, చెట్ల దగ్గరికి వెళ్ళి కొనుక్కుంటే చాలా బాగుంటాయి టేస్టీగా అని చెప్తుంటారు.
బిఫోర్
బిఫోర్ లాస్ట్ ఇయర్ అలాగే చెట్ల దగ్గరికి వెళ్ళి కొనుక్కున్నాము. అవి ముగ్గాలంటే మళ్ళీ బ్యాటరీ వేసుకుని పండించుకోవాలి. ఏ రాయి అయితే ఏంటి పళ్ళు రాలు కొట్టుకోవడానికి అన్నట్టు ఉంది. అయినా కూడా మామిడి పళ్ళు తింటున్నాను చూసారా, అది గ్రేట్. లాస్ట్ కైతే ఈ స్టోర్ లో కూడా బంగినపల్లి మామిడి పళ్ళు తీసుకుని ఇంటికైతే వెళ్ళిపోయాము. పొద్దు పొద్దున్నే వచ్చి మనం సైకిల్ మీద కొనుక్కునే వాళ్ళు గానీ, రోడ్ల మీద పెట్టుకుని అమ్ముకునే వాళ్ళు గానీ, ఫ్రూట్ షాపుల్లో అమ్ముకునే వాళ్ళు గానీ ఇక్కడికి వచ్చి కొంటారంట.
రోడ్
తెల్లారికట్లయితే పాట పెడతారంటండి. ఆ పాటలో ఎంతకొస్తే అంత కొనేసుకోవచ్చు.
ఆ
చూసారా, మార్కెట్ బయట కూడా చాలా అమ్ముతున్నారు, కానీ బయటికి లోపలికి చాలా కాస్ట్ లో వ్యత్యాసం ఉంటుంది. ఇంటికైతే వచ్చేసి మామిడి పళ్ళని బయట పెట్టి వాటిని వాటర్ లో ఒక గంట సేపు నానబెట్టిన తర్వాత తిందామని ఫిక్స్ అయ్యాము. సర్లే ఆశగా తిందామని ఓపెన్ చేసేటప్పటికి ఫస్ట్ లో చెప్పాను కదా గెస్ట్లు వచ్చారని చెప్పి, ఆ గెస్ట్లు అయితే వచ్చేసారు. రసాలు ఎప్పుడు లోపల చూసుకుని తినం కదా, పిండుకుని జురుకుంటా తినేస్తాం. ఎందుకైనా మంచిదని ఓపెన్ చేసేటప్పటికి ఇలా కనిపించింది. అదే ఎందుకులే అని బతికించి చూడకుండా తినేసుంటే ఈ పురుగెళ్ళి నా పొట్టలో పిల్లలు పెట్టేసేది. So that's all today. Please subscribe to my channel.